జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా, మీరు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు కన్యారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క ఫిబ్రవరి నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, 7వ ఇంట్లో బృహస్పతి జన్మనిచ్చే 8వ ఇంట్లో ఉంటాడు. సూర్యుడు మరియు బుధుడు 5వ ఇంట్లో కలిసి బుధాదిత్య యోగాన్ని ఇస్తున్నారు. ఈ మాసం కన్యారాశిలో అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పచ్చు. ఈ నెల మొత్తం 6వ ఇంట్లో శని ఉన్నాడు. కుజుడు మరియు శుక్రుడు 6వ ఇంట్లో మరియు 4వ ఇంట్లో అధిపతి బృహస్పతి 8వ ఇంట్లో ఉన్నాడు. సూర్యుడు బుధగ్రహాలు ఫిబ్రవరి 12, 2024న 5వ ఇంట్లో శుక్రుడి 5వ ఇంట్లో కుజుడు కదలికగా ఉన్నారు. శని 6వ ఇంట్లో ఉంటాడు. వ్యాపారంలో జాగ్రత్తగా ముందుకు సాగాలి. ఎందుకంటే మీ వ్యాపారానికి అనుకూలంగా లేని ఆకస్మిక సంఘటనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ పోటీదారులు పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో శ్రమ అధికంగా ఉంటుంది. మంచి ఉత్తీర్ణ పొందే అవకాశాలు మరియు ఉన్నాయి. కుటుంబ జీవితంలో చక్కగా భార్యాభర్తల మధ్య సఖ్యత బ్రహ్మాండంగా ఉంటుంది. పాత మిత్రులను కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో గొప్ప వాళ్లతో పరిచయం పెరిగి అద్భుతంగా ఉంటారు. ఇండస్ట్రీస్కంతా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పవచ్చు. దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో పోరాడే వాళ్ళకి ఇది ఒక ఉపశమనం అని కూడా చెప్పచ్చు. ఎప్పుడూ ఒక వైరాగ్య ధోరణిలో ఉంటారు మీరు. ఏదైనా క్రియేటివ్గా ఆలోచించి చాలా గొప్ప స్థితికి వెళ్తారు. సామాజిక మాధ్యమాల్లో మీకు ఎక్కువ అవకాశాలు రావడం, సోషల్ మీడియా అంటారు చూసారా, ప్రింటింగ్, ఎలక్ట్రికల్ మీడియా, పేపర్ వాటిల్లో బాగా వస్తారు. బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. కొత్త అగ్రిమెంట్లు, కొత్త లోన్స్ వాటికి వచ్చేటప్పుడు, లేదా ఇంటికి పర్మిషన్స్కి వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా కాస్త ఇబ్బంది కలిగించినా మళ్ళీ మాస ద్వితీయంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంటిలో శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. వివాహం కాని వారికి మంచి సంబంధాలు రాబోతున్నాయి. రాజకీయ నాయకులకి మిశ్రమం అని చెప్పచ్చు. నూతన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి 20వ తారీఖు తర్వాత కలిసి వస్తుంది. స్త్రీలకు అద్భుతమైనటువంటి ఆస్తి యోగం కలిసి వస్తుంది. వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది. మీ యొక్క వ్యక్తిగత పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకున్న కింది నెంబర్కి మీ యొక్క బర్త్ డీటెయిల్స్ అంతా కూడా వాట్సాప్ చేయండి. మరియు మీ యొక్క లక్కీ డే అని చెప్తే మంగళవారం మీకు చాలా కలిసి వస్తుంది. అదృష్ట సంఖ్య 9 అని చెప్పచ్చు. అదృష్ట సంఖ్య ఆరెంజ్ కలర్ మరియు పింక్ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది. ప్రయాణాలు, పశ్చిమ దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలం కలిగిస్తుంది. చంద్రాష్టమం ఫిబ్రవరి 14/2/2024 10:43 ఉదయం నుండి 16/2/2024 2:43 మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
పరిహారం: శతచండీ హోమం చేయండి, నవచండీ హోమం చేయండి, లేదా దుర్గా సప్తశతి చండీ హోమం చేయండి. అమ్మవారిని ప్రార్థన చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచధూపంతో ధూపం వేయండి. విజయోస్తు. జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, సూర్యుడు మరియు బుధుడు 10వ ఇంటికి ఉన్నారు. 5వ ఇంట్లో శని తన సొంత రాశి అయినటువంటి కుంభరాశిలో ఉన్నారు. రాహు మరియు కేతువులు ఖర్చులు కొనసాగిస్తున్నారు. 3వ ఇంట్లో కుజుడు, శుక్రుడు. ఓవరాల్ ఫిబ్రవరి కొన్ని విషయాల్లో అద్భుతమైనటువంటి నెలగా ఉంటుంది. భూమి ద్వారా స్టక్ అయినటువంటి డబ్బులన్నీ కూడా కలిసి వస్తుంది. ఉద్యోగంలో మీ పనిని గుర్తిస్తారు. కష్టపడి పని చేస్తారు. నెల మొత్తంలో క్రమశిక్షణతో ప్రారంభమవుతుంది ఈ నెల అంతా కూడా. ఆరోగ్యపరంగా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. బయట నుంచి వచ్చే ఆహారం పట్ల ఆసక్తి కనబరుస్తారు, దానివల్ల జాగ్రత్త. ప్రయాణాల్లో విలువైనటువంటి వస్తువులు మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త. ఆస్తుల అమ్మకం, క్రయ విక్రయాలు, రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి సమయం చెప్పచ్చు. విదేశీయ ఉద్యోగం చాలా కలిసి వస్తుంది. వీసా రిజెక్ట్ అయిన వాళ్ళకి అందరికీ మళ్ళీ అవకాశాలు వస్తున్నాయి. కొత్త పరిచయాలు పెరుగుతాయి. వ్యతిరేకత కూడా ఎంత అనుకూలంగా ఉంటుందో అంత ఉంటుంది కాబట్టి పాత స్నేహిత వల్లే ఎక్కువ వ్యతిరేకత వస్తుంది, జాగ్రత్త పడండి. షేర్ మార్కెట్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండి స్పెక్యులేషన్లో. రాజకీయ నాయకులకి కొంత ప్రతికూల పరిస్థితి ఉన్నా మాస ద్వితీయంలో అనుకూలంగా ఉంటుంది. రీసెర్చ్ వారికి చాలా బాగా ఉంటుంది. వాహనాలు కొనుగోలు చేసేవాళ్ళు, అమ్మే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం. గృహ విషయంలో ఇల్లు కట్టుకునే అవకాశము, భూమి పూజ చేసే అవకాశం, లేదా గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ కన్స్ట్రక్షన్కి అవన్నీ అవకాశం ఉంటుంది. వివాహం కాని వారికి మరియు వివాహం చేసుకొని విడిపోయిన వాళ్ళకి కూడా మళ్ళీ వాళ్ళు కలిసి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నవి అవకాశాలు కనబడుతున్నాయి. వ్యవసాయదారులకి బాగా ఉంటుంది. స్పోర్ట్స్, సినిమా, టీవీ, రీసెర్చ్ చేసే వాళ్ళకి ఇది బాగా ఉంటుంది. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం, పర్సనల్ జాతకం ద్వారా మా కింద నెంబర్కి వాట్సాప్ చేయండి వివరాలన్నీ కూడాను. లక్కీ డే అని చెప్తే మీకు ఈ నెల గురువారం చాలా కలిసి వస్తుంది. అదృష్ట సంఖ్య నంబర్ 4 అని మీకు చెప్పచ్చు. అదృష్ట రంగు గంధం మరియు చందనం ఈ యొక్క బంగారు వర్ణం మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. దక్షిణ దేశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలాన్ని కలిగిస్తుంది.
తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఒకసారి కాలినడకగా వెళ్ళి దర్శనం చేసుకోండి. శ్రవణ నక్షత్రం రోజు అనుకూలం కలిగిస్తుంది. ఇంకను చంద్రాష్టమం ఫిబ్రవరి 16/2/2024 2:43 నుండి 18/2/2024 9:50 వరకు చంద్రాష్టమం ఉంటుంది. జాగ్రత్త స్వామి, జాగ్రత్త జాగ్రత్త. ఈ 2.5 రోజులు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచధూపంతో ధూపం వేయండి. విజయోస్తు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.